కామారెడ్డి జిల్లా మోకుదెబ్బ జిల్లా అధ్యక్షులు కొండగోని రవీందర్ గౌడ్ మాట్లాడుతూ ఈ రోజు కళ్ళు దుకాణంపై సుమారు యాభై మంది దాడి చేశారు. కళ్ళు డిపో, కళ్ళు దుకాణం, కళ్ళు ప్యాకెట్లు, కళ్ళు పెట్టెలు, చుట్టూ కళ్ళు దుకాణం, ప్రహరీ గోడలు, రేకులు ధ్వంసం చేశారు. కళ్ళు దుకాణంలో ఉన్న కౌంటర్లో నగదు ఇరవై వేల రూపాయలు, రెండు మొబైల్ ఫోన్స్, కళ్ళు దుకాణంలో పనిచేస్తున్న వర్కర్లపై దాడి చేయడం జరిగింది. కళ్ళు దుకాణానికి తాళం వేసి తాళాలు తీసుకెళ్లడం జరిగింది. ఇక దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
కింద పడగొట్టింది.
అందరు కూడా
ఇది లోపల డ్యామేజ్ కాలేదు.
ఏ లోపల ఉండే లోపల
ఇవి ఇళ్ళకి
కాలే కాలే.
ఏం లేదు, అయినా అంటే చూద్దాం సార్, కాకపోతే వెళ్ళిపోయాం అంతే.
ఇది ఓపెన్ చేస్తాం.
అరే మహేష్, ఇది ఓపెన్ చేయి. అరే దార్రే
ఇంత జరిగింది.
వీడియో కౌంటర్ మీద ఎవరు ఉండే సార్? కౌంటర్ మీద ఎవరు ఉండే? చేసా, ఫోన్ చేసినా వాళ్ళు వస్తారు. ఎస్ఐకి చెప్పిన, సిఐకి చెప్పిన, వాళ్ళు పంపిస్తున్నాడు. అదే అదే అదే. క్యా హువా? ఓలా కూర్చుందట.
రాజుగాని ఇట్లా రాజుగాని ఇట్లా ఈ గోసంకల్ ఇట్లా రాజుగాని నేనేమంటున్నా?